Hello friends, welcome back to my channel. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start cooking.
చిలకడ దుంపతో సాధారణంగా స్వీటే చేసుకుంటూ ఉంటాం కదా. ఈరోజు నేను హాట్ ఐటమ్ అంటే బోండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది డయాబెటీస్ వాళ్ళకు కూడా చాలా మంచిది, ఎప్పుడైనా తినచ్చు. ఆ సింపుల్ బోండా రెసిపీ ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఫ్రెష్ చిలకడదుంప తీసుకుని వాష్ చేసేసి ఏమన్నా బాండ్లైన్ పోర్షన్ ఉంటే తీసేసేసి చాప్ చేసుకోవాలి. ఇలా చాప్ చేసి రెడీ చేసుకున్న చిలకడదుంప ముక్కల్ని ఇప్పుడు కొంచెం వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి, ఉడికించుకోవాలి. మరీ సాఫ్ట్గా అవ్వకుండా ఉడికించుకోవాలి, మరీ మెత్తగా అవనీయకూడదు. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉంచాలి. ఇలా కొంచెం వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత వచ్చి మూత అడ్జస్ట్ చేయాలి, ఓరవాకులుగా పెట్టాలి, లేకపోతే పొంగిపోతుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము. ఇప్పుడు ఉడకడం స్టార్ట్ అయింది కదా, మూత ఓరవాకులుగా పెట్టి సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఒకసారి చూద్దాం ఎంత దాకా ఉడికాయో. ఉడికిపోయింది. ఇప్పుడు చాలండి. ఇది స్టవ్ ఆఫ్ చేసేసి నీళ్ళు ఉంచేసి పెట్టుకోవాలి. బాండి పెట్టుకుని ఒక two two teaspoons two spoons oil వేసుకోవాలి, మరీ ఎక్కువ అక్కర్లేదు. ఇప్పుడు మినప్పప్పు వేయాలి, ఇలా ఆవాలు వేయాలి, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం కొంచెం వేసుకోవాలి. జీలకర్ర వేయాలి, వేసి పోపు వేయించుకోవాలి. ఇలా కొంచెం ఇంగు కూడా వేయాలి. ఇప్పుడు ఆవాలు చిటపటలాడుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, అల్లము వేసి కొంచెం వేయించుకోవాలి. ఇందులో చాప్ చేసుకుని ఒక ఆనియన్ వేసుకోవాలి, ఫైన్గా చాప్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్ కొంచెం ట్రాన్స్పరెంట్ ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. లైట్ పింక్ కలర్గా చేంజ్ అవుతుంది, అప్పుడు అంతాక వేయించుకోవాలి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం కసూరి మేతి వేయాలి. ఇప్పుడు ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు ఫైన్గా చాప్ చేసుకుని అవి కూడా వేసుకుని కొంచెం వేయించుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగితేనే బాగుంటాయి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి నీరు తీసి పెట్టుకున్న చిలకడదుంప ఉంది కదా, అది బాగా మ్యాష్ చేసేసుకుని ఇలా చేత్తో మ్యాష్ చేసేస్తే మ్యాష్ అయిపోతాయి. ఆ ముద్ద కూడా వేసుకుని వేయించుకోవాలి. మొత్తం వేసేసుకోవాలి. ఏమన్నా మెదకలేదంటే కనుక జస్ట్ ఇలా మెదిపేసుకోవాలి. గట్టిగా ఇట్లా మెదిపేస్తే మెదిగిపోతాయి. ఇలా మెదుపుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసి సిమ్లోనే పెట్టుకుని ఒక ఫ్యూ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఉడికించాం కాబట్టి. దీన్ని యాజ్ టీజ్గా కూరలా కూడా సర్వ్ చేయొచ్చు. ఇది ఉప్పు చెక్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఉప్పు సరిపోకపోతే కలపచ్చు. ఇప్పుడు ఇది అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి నిమ్మకాయ రసం పిండుకోవాలి. ఇందులో చిన్నవైతే రెండు నిమ్మకాయలు, పెద్దవైతే ఒక నిమ్మకాయ రసం పిండుకోవాలి. ఇది చిన్నది అనుకుని నేను రెండు పిండుతాను. నిమ్మకాయ రసం వేసిన తర్వాత ఇది బాగా కలుపుకోవాలి. కలుపుకొని చల్లారనిచ్చి చల్లారిన తర్వాత ఉండలు చుట్టుకోవాలి. ఇట్లా మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో వన్ కప్ మా శనగపిండి వేసుకోవాలి. వన్ కప్ మీద కొంచెం వేసుకున్నా సరిపోతుంది, పర్వాలేదు. వేసుకుని ఒక హాఫ్ కప్పు బియ్యపిండి, సరిపడా ఉప్పు, కొంచెం వాము, కొంచెం ఇలా నలిపేసి వేసుకుంటే బాగుంటుంది, ఫ్లేవర్ వస్తుంది. సరిపడా కారం, ఇంగువ, ఇంగువ టేస్ట్ ఇస్తుంది. అలాగే గ్యాస్ అది రాకుండా అరగడం అది ప్రాబ్లమ్స్ ఏం రాకుండా ఉంటుంది. ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేయాలి. వేడి నూనె వేసినా పర్వాలేదు, మామూలు నూనె వేసినా పర్వాలేదు. ఇలా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసేసుకుని సరిపడా నీళ్ళు వేసి బజ్జీ బజ్జీ పిండిలా కలుపుకోవాలి. బజ్జీ పిండి కన్నా కొంచెం తిక్కుగా ఉండాలి. మనం ఇందులో అది చిలకడదుంప స్టఫింగ్ ముంచి బూరెల్లా వేసుకుంటాం అన్నమాట, బూరెల పిండి. ఇలా కలుపుకున్న తర్వాత సరిపడా వాటర్ వేసి కలుపుకోవాలి. నీళ్ళు ఎప్పుడు కొంచెం కొంచెం వేసి కలుపుకుంటేనే మనకి బాగా కలుస్తుంది పిండి. అంశం లేకుండా కలుపుకోవాలి. నేను పిండి ముందరే జల్లించేసాను, అందుకని మళ్ళీ జల్లించుకోలేదు. జల్లించే రెడీ చేసి పెట్టుకున్నాను నేను. ఇలా కలుపుకుంటే మనకు ఉండలు ఉండలు రాకుండా లమ్స్ ఏం లేకుండా ఈవెన్గా మిక్స్ అవుతుంది పిండి మనకి. ఇలా బాగా కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా బీట్ చేసుకుంటే ఎయిర్ ఫామ్ అయ్యి మంచిగా వస్తాయి మనకి. బీటర్ ఉంటే బీటర్తో బీట్ చేసుకోవచ్చు, లేకపోతే చేతితో చేసుకోవచ్చు, లేకపోతే ఇలా గరిటెతోనే చేసేసుకోవచ్చు. ఇలా బాగా బీట్ చేసుకోవాలి కొంచెం సేపు, జస్ట్ ఫైవ్ మినిట్స్. ఇలా బీట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా మనం ఫైవ్ టు టెన్ మినిట్స్ నాననిచ్చామనుకోండి, చాలా బాగా వస్తాయి. మూత పెట్టేసి నాననివ్వాలి. టైం లేకపోతే ఇమీడియట్గా వేసేసుకోవచ్చు. ఇలా చల్లారిపోయిన స్టఫింగ్లో one tablespoon chaat masala వేసుకోవాలి. చాట్ మసాలా వేస్తే చాలా చట్పటా టేస్ట్ చాలా బాగుంటుంది. వేసేసి బాగా కలిపేసేసి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా కలిపేసుకుని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగా ఉండలు ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలాగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి ఒకసారి మళ్ళీ కొంచెం ఇలాగా కలుపుకోవాలి. మీకు నచ్చితే కనుక మీరు ఇందులో సోడా వేసుకోవచ్చు. నేను సోడా ప్రిపేర్ చేయను అనుకో, సోడా వేయను నేను. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఇందులో ముంచి డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం బూరెలు ఎలా డీప్ ఫ్రై చేసుకుంటాం అలాగే ఇందులో ఉండ ముంచేసుకొని కాగిన నూనెలో వేసుకోవాలి. ఇప్పుడు నూనెలా కాగిన తర్వాత సవకును తగ్గించుకుని స్టఫింగ్ ఉండల్ని బ్యాటర్లో ముంచి చేత్తోనే వేసేయచ్చు, లేకపోతే ఇలాగా గట్టినే వేసేసేయచ్చు. నేను సిమ్లోనే పెట్టుకుని వేగనివ్వాలి, లేకపోతే కనుక త్వరగా పైనంతా మాడిపోతుంది, సరిగ్గా వేగదు. వేగడానికి ప్లేస్ ఉంచుకుని వే వేసుకోవాలి ఇవన్నీ. ఇప్పుడు జాగ్రత్తగా వేగనివ్వాలి. మరీ హైలో కాకుండా మీడియం మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మరీ పెద్ద బర్నర్స్ అయితే కనుక సిమ్లోనే పెట్టుకుని చేసుకోవడం బెస్ట్. ఆయిల్ వాటి మీద వేస్తే ఆయిల్ వేసామనుకోండి పైన కూడా ఇదవుతుంది. జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి, జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఇలా బోండాలన్నీ కూడా ఇలాగే టర్న్ చేసుకోవాలి, జాగ్రత్తగా చిదిగిపోకుండా. కొంచెం వేగే కాబట్టి చిదగవు, జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు వేగనివ్వాలి వీటిని. ఇలా ఒక ప్లేట్లో మనం టిష్యూ పేపర్ వేసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఆ వేయించుకున్న బోండాల్ని టిష్యూ పేపర్ మీద తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. కొంచెం వేగితే విడిపోతాయి ఇలాగా. ఇలా టర్న్ చేసుకుంటే రెండు వైపులా వేగేటట్టుగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, ఇవి తీసేసుకుని టిష్యూ పేపర్ ఉంది కదా, రెడీ చేసుకుని టిష్యూ పేపర్ ఉంది కదా, దాని మీద తీసేసుకోవాలి.
ఇలా బాగా వేయించుకున్న తర్వాత వీటిని మనం ప్రిపేర్ చేసుకున్న టిష్యూ పేపర్ ప్లేట్ ఉంది కదా, అందులోకి నూనె కొంచెం ఓడించే ఓడి చేసి తీసుకోవాలి. ఇలా తీసేటప్పుడే కొంచెం ఓడి చేసాం అనుకోండి నూనె, ఇలా నూనె ఓడి చేసుకుని ఈ ప్లేట్లో తీసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వేగాయో బొండాలు, మంచి కలర్ వచ్చాయి. మిగిలిన బొండాలు కూడా ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలి. బోండం మనం వేస్తున్నప్పుడు ఎప్పుడు సిమ్లోనే ఉండాలి, హైలో ఉండకూడదు. ఫ్లేమ్ జాగ్రత్తగా వేసుకోవాలి, చిరిగిపోకుండా, మన మీద నేను నూనె పడకుండా ఇప్పుడు వేగనివ్వాలి. ఇలా వేగిపోయాయి కదా, ఇవి కూడా తీసేసుకోవాలి. అన్ని బొండాలు ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. నూనె ఓట్ చేసి తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా ఇక్కడే సగం ఫిల్టర్ అయిపోతుంది మనకి. చిన్న చిన్న కూడా భలే బాగుంటాయి, చాలా క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటాయి. సర్వింగ్ ప్లేట్ తీసుకుని అందులో వేడి వేడి బొండాలు సర్వ్ చేసుకుంటే, ఇది అన్ని స్టఫింగ్ అన్నీ ఉన్నాయి కాబట్టి యాజ్ గా తినేసేయచ్చు. అంతకీ మీకు ఇదంటే కనుక మీరు కెచప్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ స్వీట్ చట్నీతో కానీ సర్వ్ చేయొచ్చు. స్వీట్ చట్నీ ఇష్టమైతే కనుక స్వీట్ చట్నీతో అయినా సర్వ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు ఎంత బాగుందో, ఎంత బాగా వచ్చాయి. స్టఫింగ్ కూడా బాగుంది, లోపల క్రిస్పీగా కూడా ఉన్నాయి, ఎంత బాగా వచ్చాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ఈజీగా ఒక ఎమ్మీ స్నాక్ ప్రిపేర్ చేసేసుకున్నాము. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే అనుకుంటా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే మరిన్ని ఎమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.